రాష్ట్రమంతా షాక్, మళ్లీ 10 ఏళ్ల పాటు ఉమ్మడి రాజధానిగా హైదరాబాద్. వివరాలు వీడియోలో తెలుసుకుందాము. వీడియో స్కిప్ చేయకుండా పూర్తిగా చూడండి, అప్పుడే కంప్లీట్ ఇన్ఫర్మేషన్ అయితే మీకు అర్థమవుతుంది. అలాగే ఇంకెవరైనా మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. ప్రభుత్వం నుంచి వచ్చే ముఖ్యమైన అప్డేట్స్ అన్నీ కూడా ఎప్పటికప్పుడు మన ఛానల్ ద్వారా మీకు అయితే తెలియచేయడం జరుగుతుంది. అలాగే వీడియోని లైక్ చేసినట్లయితే మరింత మందికి సమాచారం చేరుతుంది. ఇంకా వివరాల్లోకి అయితే వెళ్ళిపోదాము. 10 ఏళ్ల పాటు మళ్లీ ఉమ్మడి రాజధానిగా హైదరాబాద్ అయితే ఉంచాలని అయితే చెప్తూ ఉన్నారు. దానికి సంబంధించి వివరాలు చూసినట్టయితే కనుక హైదరాబాద్ను మరో 10 ఏళ్లు ఉమ్మడి రాజధానిగా ఉంచాలని ఏపీ హైకోర్టులో కొత్తగా పిల్లు అయితే దాఖలైంది. హైదరాబాద్ను మరో 10 ఏళ్లు ఉమ్మడి రాజధానిగా పేర్కొంటూ చట్టం తెచ్చేలాగా కేంద్ర హోం మంత్రిత్వ శాఖ కార్యదర్శిని ఆదేశించాలని కోరుతూ ఏపీ హైకోర్టులో పిల్ దాఖలైంది. ఏపీ విభజన చట్టం 2014 ప్రకారం తెలంగాణ, ఏపీ మధ్య ఆస్తులు, అప్పులు 9వ షెడ్యూల్లో పేర్కొన్న వివిధ కంపెనీలు, కార్పొరేషన్ల విభజన ప్రక్రియ పూర్తి కాలేదని పేర్కొంటూ ఎన్టీఆర్ జిల్లా ఇబ్రహీంపట్నానికి చెందిన ప్రజా సంక్షేమ సేవా సంఘం కార్యదర్శి పొదిలి అనిల్ కుమార్ ఈ పిల్లిని దాఖలు చేశారు. ఉమ్మడి రాజధానిగా 10 ఏళ్ల గడువు ఈ ఏడాది జూన్ 2తో ముగియనున్న విషయం తెలిసిందే. ఏపీ విభజన చట్ట నిబంధనలను కేంద్ర హోం మంత్రిత్వ శాఖ అమలు చేయకపోవడాన్ని రాజ్యాంగ చట్టవిరుద్ధమైన చర్యగా ప్రకటించాలని అనిల్ కుమార్ కోరారు. కేంద్ర హోంశాఖ కార్యదర్శి, అలాగే ఏపీసీఎస్, పరిశ్రమలు, వాణిజ్య శాఖ ప్రత్యేక ప్రధాన కార్యదర్శి, అలాగే ఆర్థిక శాఖ కార్యదర్శి, సాధారణ పరిపాలనా శాఖ కార్యదర్శిని పిల్లిలో ప్రతివాదులుగా పేర్కొన్నారు. రాష్ట్ర విభజన జరిగి 10 ఏళ్లు కావస్తున్నా ఏపీకి ఇప్పటి వరకు రాజధాని లేకుండా పోయిందని పిటిషన్లో పేర్కొన్నారు. చట్టబద్ధ బాధ్యతలను నిర్వర్తించడంలో కేంద్ర ప్రభుత్వం విఫలం కారణంగా రెండు రాష్ట్రాల మధ్య ఆస్తుల, అప్పుల విభజన వ్యవహారం వివాదాలకు దారితీసిందని అనిల్ కుమార్ పేర్కొన్నారు. రెండు రాష్ట్రాల మధ్య ఆస్తుల, అప్పుల విభజన సమస్యలు పరిష్కరించేందుకు కేంద్ర ప్రభుత్వానికి అధికారం ఉన్నా అందుకు అనుగుణంగా వ్యవహరించడంలో విఫలమైందని పొదిలి అనిల్ కుమార్ పిటిషన్లో తెలిపారు. హైదరాబాద్ ఉమ్మడి రాజధానిగా ఉన్నప్పుడే ఆస్తుల, అప్పుల విభజన వివాదాన్ని పరిష్కరించాల్సిన అవసరం ఉందని, లేకపోతే ఏపీకి దక్కాల్సిన ప్రయోజనాలు దెబ్బతింటాయన్నారు. విభజన చట్ట నిబంధనలు అమలు కానందున హైదరాబాద్ను ఉమ్మడి రాజధానిగా ఉంచాలని కోరే హక్కు ఏపీకి ఉంటుందని ఆయన తెలిపారు. ఈ పిటిషన్ని వచ్చే బుధవారం విచారణకు వచ్చే అవకాశం ఉందని అయితే చెప్తూ ఉన్నారు.